సార్వత్రిక ఎన్నికల శంఖారావంతో బీహార్లో రాజకీయాలు ఒక్కసారిగా వేడెక్కాయి. సీఎం నీతీష్ కుమార్ కేంద్రంగా రాజకీయాలు నడుస్తున్నాయి. మరోసారి బీహార్లో సంపూర్ణ ఆధిపత్యం ప్రదర్శించాలని బీజేపీ జేడీఎస్ కూటమి వ్యూహాలు రచిస్తుండగా నీతీష్ కుమార్పై ఉన్న వ్యతిరేకతను ఓట్లుగా మార్చుకుని సత్తా చాటాలని హస్తం పార్టీ ప్రణాళికలు రచిస్తోంది. ప్రధాని మోదీ హవాలో ఈసారి కూడా బీహార్లో అత్యధిక స్థానాలు కైవసం చేసుకోవాలన్న నీతీష్ కుమార్ ఆశలకు ఈసారి సవాళ్లు తప్పేలా కనిపించడం లేదు. బీహార్లో విపక్ష ఇండియా కూటమి ఎన్డీఏకు గట్టి సవాలే విసురుతోంది. తగ్గుతున్న నీతీష్ కుమార్ ఆదరణ, పెరుగుతున్న విపక్ష పార్టీ నేతల ఇమేజ్ అధికార కూటమికి తిప్పలు తెచ్చిపెడుతోంది.
సార్వత్రిక ఎన్నికల సమరంలో మరోసారి బీహార్లో సంపూర్ణ ఆధిక్యం ప్రదర్శించాలని ఎన్డీఏ వ్యూహాలు రచిస్తోంది. 2019 లోక్సభ ఎన్నికల్లో బీహార్లో భాజపా నేతృత్వంలోని ఎన్డీఏ సంపూర్ణ ఆధిపత్యం ప్రదర్శించింది. 2019 ఎన్నికల్లో బీహార్లోని మొత్తం 40 లోక్సభ స్థానాల్లో ఎన్డీఏ 39 స్థానాలు కైవసం చేసుకుని సత్తా చాటింది. 2019లో భారతీయ జనతా పార్టీ 17 స్థానాలు, జేడీయూ 17 స్థానాలు, రామ్విలాస్ పాశ్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ 6 స్థానాల్లో పోటీ చేశాయి. భాజపా పోటీ చేసిన 17 స్థానాల్లోనూ విజయం సాధించగా లోక్ జనశక్తి పార్టీ కూడా 6 స్థానాల్లో విజయ కేతనం ఎగరేసింది. జేడీయూ 17 స్థానాల్లో పోటీ చేసి 16 స్థానాల్లో గెలిచింది. కూటమిలోని పార్టీలని ఆధిపత్యం ప్రదర్శించడంతో 40 స్థానాల్లో 39 స్థానాలు ఎన్డీఏ వశమయ్యాయి. ఈసారి కూడా ఇలాంటి ప్రదర్శన చేయాలని ఎన్డీఏ భావిస్తోంది. 2019 ఎన్నికల తర్వాత విడిపోయిన జేడీయూ మరోసారి ఎన్డీఏతో జట్టు కట్టింది. 2024 లోక్సభ ఎన్నికల్లో బీహార్లో ఈసారి 40 స్థానాలను కైవసం చేసుకోవాలని ఎన్డీఏ కూటమి లక్ష్యంగా పెట్టుకుంది. బీహార్లో ఏప్రిల్ 19, 26, మే 7, 13, 20, 25, జూన్ 1 తేదీల్లో 7 దశల్లో పోలింగ్ జరగనుంది. బీహార్లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో వామపక్షాలతో పొత్తు పెట్టుకున్న కాంగ్రెస్, ఆర్జేడీ కూటమి ఎన్డీఏ కూటమికి ముచ్చెమటలు పట్టించింది. 243 శాసనసభ స్థానాలున్న బీహార్ అసెంబ్లీకి జరిగిన ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి 125 స్థానాలు గెలుచుకోగా కాంగ్రెస్ నేతృత్వంలోని మహాఘట్ బంధన్ 110 స్థానాలు కైవసం చేసుకుని సత్తా చాటింది. ఇప్పుడు జరగనున్న సార్వత్రిక ఎన్నికల సమరంలోనూ అదే స్ఫూర్తితో సత్తా చాటాలని హస్తం పార్టీ భావిస్తోంది. 2020లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో సాధించిన ఫలితాల కంటే మెరుగైన ఫలితాలు సాధించేందుకు మహాకూటమి ప్రణాళికలు రచిస్తోంది. 2019 ఎన్నికల్లో బీహార్లోని మొత్తం 40 ఎంపీ స్థానాల్లో 39 సీట్లు గెలిచిన ఎన్డీఏకు ఈసారి మాత్రం ఆర్జేడీ, కాంగ్రెస్, వామపక్షాలతో ముందుకు సాగుతున్న విపక్ష ఇండియా కూటమి పెను సవాలే విసురుతోంది. ఈ ఐదేళ్లలో ప్రధాని మోదీ ప్రజాదరణ తగ్గకపోయినా భాజపాతో జట్టు కట్టిన నితీష్ కుమార్ ఆదరణ మాత్రం తగ్గుతోందన్న విశ్లేషణలున్నాయి. గత ఎన్నికల్లో ఎవరికీ మద్దతివ్వకుండా దూరంగా ఉన్న లెఫ్ట్ పార్టీలు ఈసారి ఇండియా కూటమిలో ఉండటం హస్తం పార్టీకి కలిసి రానుంది. వామపక్షాలకు బీహార్లో దాదాపు 10% ఓటు బ్యాంక్ ఉంది. ఈ ఓట్లు విపక్ష ఇండియా కూటమికి మళ్లితే ఎన్డీఏకు తిప్పలు తప్పవు.
బీహార్లో భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా చాలా బలంగా ఉంది. ఆర్ఎస్ఎస్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నుంచి వచ్చిన నేతలు కమలం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారు. భాజపాకున్న నమ్మకమైన అంకిత భావమైన క్యాడర్ ప్రతిపక్ష నేతలు కూడా విస్మయం కలిగిస్తోంది. బీహార్లో కమలం పార్టీకి నమ్మకమైన అగ్రవర్ణాల ఓటు బ్యాంక్ ఉంది. ప్రధాని మోదీ మానియాతో పాటు అయోధ్య రామమందిర నిర్మాణ ప్రభావం భాజపాకు కలిసి రానుంది. అయితే బీహారీల ఆలోచనలకు అనుగుణంగా పనిచేసే మాస్ లీడర్ లేకపోవడం భాజపా అవకాశాలను దెబ్బతీస్తోంది. ఇప్పటికీ మోదీ మానియాపైనే ఆధారపడడం కూడా ప్రతికూలంగా మారింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఓబీసీ వర్గానికి చెందినవారైనా బీహార్లో భాజపా అగ్రవర్ణ పార్టీగానే ప్రాచుర్యం పొందింది. గతేడాది జరిగిన కులాల సర్వే ప్రకారం బీహార్లో కేవలం 10% మంది మాత్రమే అగ్రవర్ణాల వారున్నారు. ఇది కూడా కమలం పార్టీ విజయావకాశాలను దెబ్బతీసే అవకాశం ఉంది. భాజపా నేతృత్వంలోని కూటమిలో అసంతృప్త గళాలు వినిపిస్తుండడం ఎన్డీఏను ఆందోళనకు గురిచేస్తోంది. చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీకి 5 సీట్లు కేటాయించడంపై అసంతృప్తికి గురైన చిరాగ్ బాబాయి రాష్ట్రీయ లోక్ జనశక్తి పార్టీ అధ్యక్షుడు పశుపతి కుమార్ పరాస్ కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేశారు. మిత్రపక్షాలతో సీట్ల పంపకాల్లో భాజపా తమకు అన్యాయం చేసిందని, ఎన్డీఏకు తాను నిజాయితీ విధేయతతో సేవ చేశానని, కానీ తనకు అన్యాయం జరిగిందని పరాస్ వాపోయారు. ఆర్ఎల్జేపీ ఒంటరిగా బరిలోకి దిగితే నియోజకవర్గాల్లో ఎన్డీఏ ఓట్లు చీలే ప్రమాదం ఉంది. ఇది కూడా భాజపాకు ప్రతికూలంగా మారే అవకాశం ఉంది. ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీలో మాత్రమే హైకమాండ్ సంస్కృతి ఉండేది. ఇప్పుడు భాజపాలోనూ ఈ అగ్రనాయకత్వం మాట వినిపిస్తోంది. హిందుత్వకు కట్టుబడి ఉండటం కూడా మైనార్టీ వర్గాల్లో భాజపాకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. గత ఎన్నికల వరకు అండగా ఉన్న దళిత నేత రామ్ విలాస్ పాస్వాన్ మరణించడంతో ఆయన వెనకే ఉన్న 7% దళితుల ఓట్లు ఈసారి ఎన్డీఏకు పడటం అనుమానంగా మారింది. బీహార్లోని ప్రాంతీయ పార్టీలో అత్యంత బలమైన పార్టీ నిస్సందేహంగా ఆర్జేడీనే. కానీ 2019 ఎన్నికల్లో ఆర్జేడీ ఘోరంగా విఫలమైంది. ఆ ఎన్నికల్లో కనీసం ఒక్క సీటు కూడా గెలవలేక చతికిల పడింది. బీహార్లో మొత్తం జనాభాలో 30% ఉన్న ముస్లింలు, యాదవుల ఓట్లు ఆర్జేడీకి ప్రధాన బలంగా మారాయి. లాలూ ప్రసాద్ యాదవ్ స్థాపించిన ఆర్జేడీ ఇప్పుడు ఆయన కుమారుడు తేజస్వి యాదవ్ నేతృత్వంలో క్షేత్రస్థాయిలో బలంగా తయారైంది. తేజస్వి యాదవ్కు గతేడాదిన్నర కాలంలో పెరిగిన ఆదరణ కూడా ఇండియా కూటమికి ప్లస్ అవుతోంది. నితీష్తో పోలిస్తే ఇటీవల వరకు ఆయనకు డిప్యూటీగా ఉన్న తేజస్వికి బీహార్లో ఎక్కువ ఆదరణ లభిస్తోందన్న విశ్లేషణలున్నాయి. 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఒంటి చేత్తో ఆర్జేడీ అత్యధిక స్థానాలు గెలుచుకునేలా తేజస్వి చేశారు. 2020 అసెంబ్లీ ఎన్నికల్లో 10 లక్షల ఉద్యోగాలిస్తామన్న భారీ హామీని 17 నెలల్లో తేజస్వి నిలబెట్టుకున్నారు. ఈ ఎన్నికల్లో 17 నెలలు వర్సెస్ 17 ఏళ్లు నినాదంతో తేజస్వి జనంలోకి వెళ్తున్నారు. బీహార్ యువతలో తేజస్వికి మంచి ఆదరణ ఉంది. కాంగ్రెస్, వామపక్షాలు సహా భావ సారూప్యత గల పార్టీలతో పొత్తు కూడా తేజస్వికి కలిసి రానుంది. నితీష్ కుమార్ ఆకస్మికంగా ఎన్డీఏలోకి తిరిగి రావడంతో ముస్లింల ఓట్లు గంపగుత్తగా విపక్ష కూటమి వైపు మళ్లే అవకాశం ఉంది.
ఆర్జేడీని లాలూ కుటుంబ సభ్యులే ఎక్కువగా నియంత్రిస్తున్నారన్న విమర్శలున్నాయి. కుటుంబంలోని చాలా మంది న్యాయపరమైన చిక్కుల్లో ఉండడం కూడా ఆర్జేడీకి ప్రతికూలంగా మారింది. తేజ్ ప్రతాప్ యాదవ్, మిసా భారతి వంటి తోబుట్టువుల కుయుక్తుల కారణంగా కుటుంబేందుకు తేజస్వికి ఎక్కువ సమయం పడుతోందన్న ఆరోపణలున్నాయి. పార్టీ చాలా కాలంగా అధికారానికి దూరంగా ఉండడం కూడా విజయావకాశాలను దెబ్బతీస్తోంది. ఇటీవల 5 ఎమ్మెల్యేలు ఆర్జేడీని వీడి ఎన్డీఏలో చేరడం కూడా ప్రతికూలంగా మారింది. బీజేపీ నేతృత్వంలోని సంకీర్ణ ప్రభుత్వం ఇంకా చాలా మంది ఆర్జేడీ ఎమ్మెల్యేలతో టచ్లో ఉందన్న వార్తలు కూడా తేజస్వి యాదవ్ పార్టీని ఆందోళన పరుస్తున్నాయి. బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నేతృత్వంలోని జేడీయూ బీహార్లో తన బలాన్ని మరోసారి నిరూపించుకోవాలన్న పట్టుదలతో ఉంది. ఈ లోక్సభ ఎన్నికల్లో పొత్తులో వచ్చిన స్థానాలన్నింటినీ గెలుచుకునేలా ప్రణాళిక రచిస్తోంది. 2019 లోక్సభ ఎన్నికల్లో 16 సీట్లు గెలుచుకున్న జేడీయూ ఇప్పుడు అన్ని స్థానాల్లో మళ్లీ బరిలోకి దిగుతోంది. కుల సర్వే ప్రకారం వెనుకబడిన తరగతులు, అత్యంత వెనుకబడిన తరగతుల కోటాల పెంపునకు ఇచ్చిన హామీ జేడీయూకు కలిసి రానుంది. నితీష్ కుమార్ పై ప్రజల్లో ఇంకా మంచి ఆదరణ ఉంది. 2 దశాబ్దాలకు పైగా సీఎంగా పదవిలో ఉన్న అవినీతి కుంభకోణాలకు తావు లేకుండా నితీష్ కుమార్ క్లీన్ ఇమేజ్ తో ఉన్నారు. ఈ ఇమేజ్ మళ్లీ తమకు కలిసి వస్తుందని జేడీయూ శ్రేణులు విశ్వసిస్తున్నాయి. బీహార్లో పారదర్శక పాలన, దేశవ్యాప్తంగా మోదీకున్న ప్రజాదరణ జేడీయూకు అనుకూలంగా మారే అవకాశం ఉంది. అయితే బీహార్లో నితీష్ కుమార్ విశ్వసనీయత ఇప్పుడు ప్రశ్నలు లేవనెత్తుతుండడం ఆ పార్టీకి ప్రతికూలంగా మారింది. 5 ఏళ్ల పాలనలో నితీష్ కుమార్ 3 సార్లు వేర్వేరు పార్టీలతో పొత్తులు పెట్టుకోవడం సామాన్య ఓటర్లకు రుచించడం లేదన్న విశ్లేషణలున్నాయి. 2019 ఎన్నికలకు భిన్నంగా చిరాగ్ పాశ్వాన్, జితన్ రామ్ మాంజీ, ఉపేంద్ర కుష్వాహా వంటి నాయకుల నేతృత్వంలోని అనేక చిన్న పార్టీలు జేడీయూకు వ్యతిరేకంగా ఉన్నాయి. భాజపాతో పొత్తు పెట్టుకోవడంతో జేడీయూకు ముస్లిం ఓటర్లు దూరమయ్యే అవకాశం ఉంది. మరోవైపు భాజపా, జేడీయూ మధ్య జరిగిన సీట్ల పంపకాలపైన నితీష్ కుమార్ పార్టీలోని కొందరు అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఇరు పార్టీలు 17 స్థానాల్లో పోటీ చేయగా ఈసారి జేడీయూ ఒక స్థానాన్ని త్యాగం చేసింది. దీనిపై జేడీయూలోని కొందరు నేతలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బీహార్ చరిత్రలో తొలిసారిగా భారతీయ జనతా పార్టీ కంటే జేడీయూ తక్కువ స్థానాల్లో పోటీ చేస్తోందని గుర్తు చేస్తున్నారు.